నాయకుని ఎంచుకునే ఒక అవకాశం ప్రజలకే ఉంది. ఆ ప్రజల యొక్క ఏదైతే నిర్ణయం ఉందో దాని అందరినీ కూడా మనం గౌరవించడం మన బాధ్యత. ఎందుకంటే మన రాజ్యాంగం ప్రకారం మనం రాసుకున్న రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలి. అందులో ఎన్నికల్లో అందరూ కూడా మనకు ఎలక్షన్ సాఫీగా జరగడానికి మీరందరూ కూడా కృషి చేశారు. ఆ కృషి వల్లే మనకి ఈ ఎలక్షన్ టైంలో, పోలింగ్ టైంలో ఎటువంటి అవాంఛనీయ
చాలా శాంతియుతంగా జరిగాయి. దీనికి కారణమైనటువంటి మన రాజకీయ నాయకులు, కంటెస్టెడ్ క్యాండిడేట్ అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున కూడా మా ధన్యవాదాలు. వాళ్ళు సమయంతో శాంతితో ఉన్నారు కాబట్టి మనము కూడా, ప్రజలు కూడా శాంతియుతంగా ఎవరి ఓటు వాళ్ళు వేసుకున్నారు. దీనికంతా కారణమైనటువంటి రాజకీయ పార్టీల నాయకులకి అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు ఒక విషయము ఏదైనా కూడా ఎలక్షన్ అన్నప్పుడు ఆ ఒక్కరోజు ఎలక్షన్ చూసుకోవాలా, మన ఓటు మనం వేసుకోవాలా, తర్వాత అందరూ కలిసిపోయి యథావిధిగా రొటీన్ పనులు చేసుకోవాలా. ఇది ఒక మన ప్రజాస్వామ్యం. డెమోక్రసీ అనేది మన ప్రపంచంలోనే, మన ఇండియాలోనే ఈ డెమోక్రసీ వాల్యూ పెరుగుతూ ఉంది. మనం అందరం కూడా ఆలోచన చేయాలా, ఒక మన పరిపాలకులను మనమే ఎన్నుకుంటున్నాము కాబట్టి ఇది ఒక గౌరవమైన తీర్పు, ప్రజలిచ్చే తీర్పు. ఈ ప్రజలిచ్చే తీర్పును మనమంతా అంగీకరించాలా. అనవసరమైన గొడవలు పోకూడదు. ఇప్పుడు రేపు కౌంటింగ్ నాలుగో తేదీ ఉంది. కౌంటింగ్ తన సందర్భంగా తర్వాత కౌంటింగ్ అనంతరం కూడా ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అనుకుంటా విభేదాలు వచ్చి ఒకరికొకరు గొడవ పడకుండా అందరూ శాంతియుతంగా శాంతి కమ్ములుగా ఉండి ఎలాంటి గొడవలు గుడివాడలో జరగకుండా మీరందరూ చేయాల్సి ఉన్నది. ఎందుకంటే మన గుడివాడలో ఏదైనా వచ్చినా మన గుడివాడకే సమస్య. మనకు అది మనం మాట్లాడుకున్నా, అరుచుకున్నా, కొట్టుకున్నా, తిట్టుకున్నా అది మన సమస్య, మనకే సమస్య అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీరందరూ కూడా ఇక్కడ గుడివాడ ప్రజలు, నాకు ఈ ఎలక్షన్ సందర్భంగా తెలిసింది ఏమంటే అందరూ కూడా శాంతి కాముకులే. ఎవరు కూడా మనము ఎక్స్పెక్ట్ చేసిన దానికి రూల్స్ ప్రకారమే అందరూ చేసుకున్నారు. ఎవరు కూడా గొడవ పడలేదు, ఎలాంటి ఇష్యూస్ కూడా లేవు. ఇది గుడివాడ పట్టణంలో నేను గమనించిన విషయం. కాబట్టి మీరందరూ కూడా మంచి వాళ్ళే. అప్పుడప్పుడు ఎవరైనా రెచ్చగొడితే మీరు రెచ్చిపోయి ఏదైనా కార్యక్రమాలు చేయాలనుకున్నా కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఒక కేసులో, రాజకీయ కేసులో, ఎలక్షన్ కేసులో ఇరుక్కుంటే మీరు లైఫ్ లాంగ్ ఎవరు ఏం చేయలేరు. లైఫ్ లాంగ్ పోలీసు చేతిలో మీరు నిఘా నేత్రంలో ఉంటారు.